హాయ్ అండి, మరో వీడియోతో మీ ముందు వస్తానని చెప్పాను కదా. చూడండి తాటి ముంజులు. తాటి ముంజులు ఎంతమందికి ఇష్టమో లైక్ చేయండి. ఎందుకంటే ఇప్పుడు ఊరి నుంచి వచ్చాము కదా, సిటీలో తాటి ముంజులు అమ్ముతారు కదా, తాటి ముంజులు అయితే తీసుకువచ్చాము. చాలా బాగుంటాయి, నాకైతే చాలా చాలా ఇష్టము. ఈ మధ్యలో వాటర్ వస్తుంది చూడండి, చాలా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్?
చూడండి ఫ్రెండ్స్, ఎంతమంది పిల్లలు ఉన్నారు.
వీడియో చేస్తూ ఉంటే ఇంతమంది పిల్లలు వచ్చారు చూడండి, ఎంత ఎంకరేజ్, ఎంత ఆనందంగా ఉన్నారు. వాళ్ళకి ఒక ఆనందం కదా, ఓ యూట్యూబ్లో మేము వస్తాం అనేసి ఒక ఆనందము.
నేను ఎవరు అనుకుంటున్నారా? మీ ముద్దు.
లైవ్కి వస్తుంది కదా ముద్దు అండి.
మా మమ్మీ బర్త్డే, లైక్ సబ్స్క్రైబ్ చేయండి. కేక్ తేవాల.
కేక్. మా చెల్లిది బర్త్డే అండి. బర్త్డే తరపున ఏంటి తెలిసిన తాటి ముంజలు తింటా ఉన్నాం మేము. ఎందుకంటే ఇప్పుడు సమ్మర్ టైంలో, ఎండాకాలంలో తాటి ముంజలు దొరుకుతాయి కదా, చాలా బాగుంటాయి, చాలా పూలు తినడానికి కూడా బాగుంటాయి. కానీ ఇది చిప్పు ఉంటుంది కదా, ఇది అలాగే తినాలి, అలాగే తింటే బాగుంటుంది టేస్ట్. ఇదంతా నీట్గా క్లీన్ చేసేసి పైన చిప్ అంతా తీసేస్తే బాగుండదు. కొంతమంది తీసేసి తింటారు, నేనైతే ఇప్పుడు అలాగే తింటా ఉన్నా. బాగున్నాయి ఫ్రెండ్, నేను ఒకదాన్ని తింటాను అనుకోవద్దండి, అందరికీ కొంచెం అందరికీ పంచుతా. ఓకేనా మరి?
తీసేసి తినే వాళ్ళ నేను కూడా.
మా అబ్బాయికి మాత్రము నీట్గా తొక్కంతా తీసేసి తింటాడు మా అబ్బాయి, మేమేం లేదు అలాగే తింటాము. మీకు తాటి ముంజలు అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? అందరూ పంచు షేర్ చేసుకొని తింటాం, నో ప్రాబ్లం. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్ మరి, బాయ్ చెప్పండి అందరూ.
బాయ్.
లైక్ చేయండి చెప్పండి,
లైక్ చేయండి,
సబ్స్క్రైబ్ చేసుకోండి.
అదని రాదండి మాకి,
వాళ్ళకి అనడం రాదంట. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్ మరి.